నాదేనని కూడా ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియ.
మక్తల్, నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతల పథకంతో జిల్లాలోని లక్ష ఎకరాలకు పైగా భూములకు సాగునీరు అందడంతో భూములు సస్యశ్యామలమవుతాయని మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. నారాయణపేట ఆర్డీఓ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎత్తిపోతల పథకంలో భూములు కోల్పోతున్న రైతులకు నష్టపరిహారం చెక్కులను అందించి శాలువాతో సన్మానించారు. అనంతరం మంత్రి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ డీసీసీ అధ్యక్షుడు శివకుమార్ రెడ్డి, అదనపు collector Srinu, R D O Ramachandar Naik, market chairman Sivareddy, నిర్వాసిత రైతులు పాల్గొన్నారు.
సమక్షంలోనే మనం ఇస్తున్నాము. కానీ ఇప్పుడు మంత్రివర్యుల ఈ బంగారు చేతుల మీదుగా మీకు చెక్కుల పంపిణీ జరుగుతుంది. మరి ఇప్పుడు ఎంత చెక్కులు
ఈరోజు మక్తల్.
ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడుకుంటే మా సోదరులు మా పేట అంటారు, మీ పేట కాదు, పేట మాది కూడా. నిన్న మొన్న మనము అలాగైనాం కానీ ఒకప్పుడు నేను దామరగిద్ద మద్దూరు కాంచి నారాయణపేట కాంచి మొత్తం పేట అంతా కలిసే ఉన్నాం. ఈ ప్రాంత వెనుకబాటుతనానికి ఒకటే ఒక శ్రీరామ రక్ష, అది ఈ మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం. దాన్ని గ్రహించిన పెద్దలందరూ కూడా తమ తమ ప్రభుత్వాల మీద తమ తమ పరిస్థితుల్లో అందరూ ప్రయత్నం చేశారు.
అందరు కింద నిలబడండి, చెక్కులు తీసుకోవాలంటే కింద నిలబడండి.
రేకుల వెంకటేష్ తండ్రి చెన్నప్ప, వెంకటేష్ తండ్రి చెన్నప్ప.
కానీ పంపిణీ జరుగుతుంది.
ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడుకుంటే మా సోదరులు మా పేట అంటారు, మీ పేట కాదు, పేట మాది కూడా. నిన్న మొన్న మనము అలాగైనాం కానీ ఒకప్పుడు నేను దామరగిద్ద మద్దూరు కాంచి నారాయణపేట కాంచి మొత్తం పేట అంతా కలిసే ఉన్నాం. ఈ ప్రాంత వెనుకబాటుతనానికి ఒకటే ఒక శ్రీరామ రక్ష, అది ఈ మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం.
చరిత్రలో